శుభోదయం అందరికీ. హోళీ పండుగ శుభాకాంక్షలు. ఈ రోజున హోళీ రంగుల ప్రపంచంలో విహరించే పండగ. సరదాగా ఇంటిల్లిపాది వీధంతా, లేకపోతే ఊరంతా, లేకపోతే ప్రపంచమంతా కూడా రంగుల ప్రపంచంలో విహరిస్తుంటారు, రంగులు కొట్టుకుంటుంటారు, ఒకరినొకరు సరదాగా సంతోషంగా హోలీ చేసుకుంటూ ఉంటారు. అసలు హోలీ అంటే ఏంటి? హోలీ పండుగని ఎందుకు చేసుకుంటారు? దానికి సంబంధించిన విశేషాలు క్లుప్తంగా ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట కార్యక్రమంలో విందాం. సతీదేవి దక్షయాగంలో దేహత్యాగం చేసిన తర్వాత శివుడు రుద్రుడై వీరభద్రుణ్ణి, భద్రకాళిని సృష్టించి యాగాన్ని ధ్వంసం చేసి దక్షుడి అహంకారాన్ని, గర్వాన్ని అణచగొట్టాడు. ఒకనాడు తారకాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అయితే అప్పటికే సతీదేవి దక్షయాగంలో దేహత్యాగం చేసిందని, శివుడు భార్యాహీనుడైనాడని తెలిసి తనకు శివపుత్రుని చేత మరణం కావాలని కోరతాడు తారకాసురుడు. భార్యా వియోగంలో శివుడు మరలా వేరొకరిని విహా వివాహమాడడని తానిక అమరుడునని భావించిన తారకాసురుడు విజృంభించి ముల్లోకాలను జయించి దేవతలు, జనులు, ఋషులను హింసించసాగాడు. పర్వతరాజు హిమవంతుడు, మేనాదేవి దంపతులు సంతానానికై అమ్మవారి కోసం తపస్సు చేస్తారు. వారి తపస్సుకు మెచ్చిన జగన్మాత ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమనగా నీవే నాకు పుత్రికగా రావాలి అని కోరుతాడు హిమవంతుడు. సరేనన్న జగజ్జనని ఆ తర్వాత పార్వతీదేవిగా హిమవంతుడికి జన్మనిస్తుంది జన్మిస్తుంది. శివుడు భార్య వియోగంతో రుద్రుడైన మరల శాంతించి తపస్సులోకి వెళ్ళిపోతాడు. హిమవంతుని పుత్రికైన హైమావతి చిన్ననాటి నుండే అపర శివభక్తి కలదై ఆయననే మనస్సునందు నిలుపుకొని రోజు శివపూజ చేసేది. హిమాలయాల్లో తపాల్లో ఉన్నటువంటి శివుణ్ణి పూజించడానికి నిత్యం వెళ్ళేది హిమాలయాలకు. కానీ తపస్సులో ఉన్న శివుడు ఒక్కసారైనా సరే పార్వతీదేవిని చూడడు. యాలలు అంబికాదేవి ఎంతాలో హరుని సాన్నిధ్యము కీర్తించి సంబరమున ప్రాణేశుని చూచి, యో మౌనులారా, చాలా భక్తి కలిగి మృక్కెను, దినదినా మీ రీతి గౌరీదేవి పూజ చేసి పోంగ ఘనుడు శంభుడి సుమంతునైనను ఓ మౌనులారా కానడు బ్రహ్మానందము వలన. ఈలోగా తారకాసురుడు పెట్టే బాధలను భరించలేని దేవతలు నారదుడు ఇంద్రుడి వద్దకు వెళ్తారు. అప్పుడు అందరూ కలిసి పార్వతీ శివుల కళ్యాణం అయితే తప్ప వారికి పుత్రుడు ఉదయించడని, తారకాసురుడిని చంపగలడని, తొందరగా శివపార్వతుల కళ్యాణం కోసం ప్రయత్నం చేయమని చెప్పి అభ్యర్థిస్తారు. నారదుని సలహా మేరకు వెంటనే ఇంద్రుడు మన్మధుడిని పిలిచి శివుడి తపస్సు భంగపరిచి పార్వతీదేవిని శివునకు దగ్గర చేయమని, వారి కళ్యాణానికి బాటలు వేయమని చెప్పి ఆదేశిస్తాడు. శివుడి కోపాన్ని ఎరిగినటువంటి కామదేవుడు మొదట ఈ పనికి భయపడ్డా ఇంద్రుడి ఆజ్ఞ వల్ల చేసేది లేక సరేనంటాడు. అమరాధిపురి చేరి ఆ నారదుండి విమలుడి ఈ విధమెల్లా వినిపించగను మంచిదని పృత్రారి మన్మధున్ చూచి ఎంచి సహాయములీడి బ్రతిమాలి కాలకంఠుని చేరి కాచుకొని ఉండి బాలపార్వతి మీద భ్రమనందజేయి మనుచు సురపతి పయనమంపేటి వేళ కనుగొని కాముని కాంత ఇట్లని. తన మిత్రుడైన వసంతుడితో సహా బయలుదేరటానికి సిద్ధపడతాడు. ఇదివరకే శివుడి కోపం గురించి తెలిసిన మన్మధుడి భార్య రతీదేవి మన్మధుని కార్యాన్ని ఆపటానికి ఎంతగానో ప్రయత్నం చేస్తుంది. కానీ ఎంత చెప్పినా మన్మధుడు వినిపించుకోడు. ఆమె ప్రయత్నాలన్నీ కూడా బురదలో పోసిన పన్నీరైపోతూ ఉంటాయి. వసంతుడితో సహా ఆ శివుడు తపస్సు చేసే ప్రాంతానికి చేరిన మన్మధుడు శివుడిపై పుష్పబాణాలు వేస్తాడు, మన్మథ బాణాలు. ఆ బాణాల వలన శివుడి చలించి అప్పుడే పూజార్థమే వచ్చిన పార్వతీదేవిని చూసి మోహిస్తాడు. కానీ వెంటనే తేరుకొని తన తపస్సు భంగపరిచింది ఎవరు అని కోపోద్రిక్తుడై అన్ని దిక్కులా పరికించి చూడగా ఒక మూలన భయపడుతూ కనబడతాడు మన్మథుడు. వెంటనే రుద్రుడి మూడో కన్నును తెరిచి కామదేవుడైనటువంటి మన్మధుడిని భస్మం చేస్తాడు. ఆ కాముడు భస్మమైన రోజు ఫాల్గుణ శుద్ధ చతుర్దశి అని అంటారు. ఆ రోజు ప్రజలు కామదహనంగా జరుపుకుంటారు. తెల్లవారి హోళీ పండుగగా, కాముని పున్నమిగా కూడా జరుపుకుంటారు. మరలా దేవతలందరూ శివుణ్ణి ప్రార్థించగా తిరిగి మన్మధుణ్ణి అనంగుడిగా మారుస్తాడు శివుడు. అప్పుడు అందరూ వసంతోత్సవం జరుపుకున్నారని అదే హోళీ అని అంటారు. ఇది పురాణాల్లో ఉన్నటువంటి కథ అండి. ఇది అలా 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 పరిణామ క్రమంలో హోళీ పండగ సరదాగా చేసుకునే పండగగా అది ప్రాచుర్యంలోకి వచ్చింది. ముఖ్యంగా ఉత్తర భారతంలోని ప్రజలందరూ కూడా హోలీ వేడుకల్ని చాలా చక్కగా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అది మెల్లగా మన దక్షిణ భారతంలో కూడా ప్రవేశించింది. హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో, ముఖ్యంగా మన రాష్ట్రానికి సంబంధించి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాదు తదితర ప్రాంతాల్లో, హైదరాబాదులోని చోట్ల ఎక్కువగా ముఖ్యంగా మార్వాడీలు, రాజస్థానీ వారు, ఇలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు, హిందీ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా హోలీ పండుగ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం గమనించదగ్గది ఏంటంటే, హోలీ పండుగ చేసుకునేటప్పుడు రకరకాల రంగులన్నీ మిళితమై రంగు నీళ్ళను తీసుకొస్తాం. ఆ రంగు నీళ్ళు జల్లుతూ ఉంటాం. ఒక్కోసారి శరీరానికి రంగు నీళ్లు పడక దురదలు వచ్చే ప్రమాదం ఉంది, అలాగే దద్దుర్లు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా కళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. కళ్ళలో కనుక రంగు నీళ్ళు వెళ్ళిపోతే ఒకసారి పూర్తి అంధత్వం వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆనందాలు శృతి మించకుండా చూసుకునే బాధ్యత మనందరిపైన ఉంది. చక్కగా హోళీ పండుగను చేసుకుందాం, రంగులు పూసుకుందాం. కానీ అతిగా రంగులు పూసుకోవటం, అతిగా రంగులు జల్లుకోవటం వలన ఒక్కోసారి ప్రాణానికి ప్రమాదం తెచ్చుకోవద్దు. ప్రాణానికి ప్రమాదం అంటే ముఖ్యంగా ఒక్కోసారి ఆ రంగులు శరీరానికి మనకి పడవు. ఒక్కోసారి ఎలర్జీ వస్తుంది. ఆ ఎలర్జీ దురదలు వచ్చిన వలన దద్దుర్లు ఏర్పడతాయి, శరీరం అంతా రెడ్డిష్గా ఏర్పడుతుంది, చాలా దురదలు వస్తాయి. అది కాకుండా నీళ్లు కనుక నోట్లోకి వెళ్ళినా, లేకపోతే ముక్కు లోపలికి వెళ్ళినా, లేకపోతే కళ్ళలోకి వెళ్ళినా, చెవుల్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రమాదం మనకే. కాబట్టి కొంచెం శృతి మించకుండా జాగ్రత్తగా హోళీ పండుగను అందరూ చేసుకుంటారని అనుకుంటూ మరి అందరికీ మరోసారి హోళీ పర్వదిన శుభాకాంక్షలు. భవదీయుడు Naarumanchi.